నమస్తే అండి అందరికీ. నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే వీడియో మొత్తం చూసిన తర్వాతనే కామెంట్ పెట్టండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఫస్ట్ నా వీడియో మీకే వస్తుంది. కాబట్టి కంపల్సరీ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కూడా కంపల్సరీ కొట్టండి. మీరు లైక్ కొడితేనే యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది కాబట్టి కంపల్సరీ లైక్ కొట్టండి. అసలు విషయం ఏంటి అంటే, చాలామంది నాకు ఈ మధ్యలో కాల్ చేస్తున్నారు, కోడి పిల్లలు ఉన్నట్టు ఉండి సడన్గా చనిపోతున్నాయి అని చాలామంది అయితే నాకు కాల్ చేస్తున్నారు. రెగ్యులర్గా వచ్చే కాళ్ళల్లో ఈ కాల్స్ ఎక్కువైపోతున్నాయి నాకు. అసలు కోడి పిల్లలు నేను అడిగాను ఏ వయసులో చనిపోతున్నాయి అని చెప్పి అడిగాను. చాలామంది చెప్పారు ఏంటి అంటే 2 మంత్స్ నుండి 3 మంత్స్ వరకు మధ్యలో కోడి పిల్లలు చనిపోతున్నాయి అని అడిగారు అని చెప్పారు. అసలు ఆ టైంలోనే కోడి పిల్లలు ఎందుకు చనిపోతున్నాయి అని అనుకుంటే నేను వాళ్ళని వెంబడి అడుగుతున్నాను, ఏదైనా మీరు వ్యాక్సిన్ వేశారా అని అంటే, ఎలాంటి వ్యాక్సిన్ వేయట్లేదు సార్, అవి జాతి కోడి పిల్లలే కదా, జాతి కోడి పిల్లలకు వ్యాక్సిన్ ఎందుకు, మేము మొదటి నుండి కూడా వేయలేదు, ఇప్పుడు కూడా వేయట్లేదు అని చాలామంది అయితే చెప్పారు. సో ఎవరైతే వ్యాక్సిన్ ప్రాపర్గా వేయరో, ఎవరైతే డివార్మింగ్ ప్రాపర్గా చేయరో వాళ్ళకి మాత్రమే కోడి పిల్లలు ఉన్నట్టుగా ఉండి 2 మంత్స్కో 3 మంత్స్కో చనిపోతున్నాయి. ఎవరైతే ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకుంటారో వాళ్ళకి మాత్రం కోడి పిల్లలు చనిపోవడం లేదు. జాతి కోడి పిల్లలే కదా వ్యాక్సిన్ ఎందుకు అని అనుకుంటే అది మీ పొరపాటు. జాతి కోడి పిల్లలైనా, నాటు కోడి పిల్లలైనా, ఫామ్ కోడి పిల్లలైనా, ఏ కోడి పిల్లలైనా అన్ని కోళ్ళే కాబట్టి కంపల్సరీ టీకాలు అయితే వేయాలి. అసలు టీకా అంటే ఏంటి అంటే అడ్వాన్స్ రోగం రాకుండా ఉండేదే టీకా. ఏంటి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ పోలియో వ్యాధి ఉంది, పోలియో వచ్చిందనుకో తర్వాత ట్రీట్మెంట్ ఉండదు, ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా ట్రీట్మెంట్ ఉండదు. కానీ అది రాకుండా ఉండడం కోసమే అప్ టు 5 years లోపు ఈ పోలియో వ్యాక్సిన్ అయితే వేస్తారు. ఎందుకు అంటే వచ్చిన తర్వాత వేయడం కుదరదు, వచ్చిన తర్వాత ఇంకా ప్రయోజనం ఏం లేదు కాబట్టి బిలో 5 years వేయాలని చెప్తారు. అలాగే కోళ్ళకు కూడా చాలా కోళ్ళకి వ్యాక్సిన్ డిసీజ్ వచ్చిన తర్వాత, వైరస్ వచ్చిన తర్వాత మెడిసిన్ ఉండదు. వాళ్ళు ఏం చేసుకోవాలంటే అది రాకముందుకే అడ్వాన్సే వ్యాక్సిన్ చేసుకోవాలి. అందుకోసమే వ్యాక్సిన్ వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఏం మెడిసిన్ వేయాలి, ఏం మందు వాడాలని నన్ను అడుగుతుంటారు. వచ్చిన తర్వాత ఏ చేసేది ఉండదు, ఏ చెప్పేది ఉండదు. రాకముందుకే మీరు ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోండి. ఎవరైతే ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మోర్టాలిటీ కాకుండా ఉంటుంది. కానీ ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోవాలి. ఫస్ట్ ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి అంటే కోడి పిల్లలు పుట్టగానే మొదటి రోజు పుట్టిన వెంబడే మ్యారెక్స్ వ్యాక్సిన్ వేసుకోవాలి. మ్యారెక్స్ వ్యాక్సిన్ ఇది అందరు వేయాలంటే అందరు వేయాలని నేను చెప్పట్లేదు, కానీ కొంతమంది ఫామ్లలో మ్యారెక్స్ వ్యాక్సిన్ వచ్చి కోళ్ళు చనిపోతున్నాయి. వాళ్ళు కంపల్సరీ మ్యారెక్స్ వ్యాక్సిన్ వేసుకోండి. ఎవరి ఫామ్లో అయితే మ్యారెక్స్ వ్యాక్సిన్ వచ్చి కోళ్ళు చనిపోతున్నాయో వాళ్ళు కంపల్సరీ మ్యారెక్స్ వ్యాక్సిన్ వేసుకోవాలి. కొంతమందికి మ్యారెక్స్ మ్యారెక్స్ ప్రాబ్లం లేదు కొంతమంది ఫామ్లలో, వాళ్ళు మ్యారెక్స్ చేసుకునే అవసరం లేదు. ఒకవేళ మ్యారెక్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరీ మ్యారెక్స్ వ్యాక్సిన్ నెక్ పైన, ఇక్కడ నెక్ పైన, కోడి పిల్లకి ఇక్కడ నెక్ పైన 0.2 ml live vaccine వేయాలి. మీకు ఎలా వేయాలో మీకు తెలియకుంటే నా వీడియోస్ అన్ని మీరు ఒకసారి చూడండి. ఒక 1 year back videos నేను మ్యారెక్స్ వ్యాక్సిన్ వేసి చూపించాను. నేను వ్యాక్సినేటర్ కాబట్టి ప్రతి ఒక్క వ్యాక్సిన్ నేను వేశాను, నాకు వేయడం వచ్చు. వ్యాక్సినేటర్ అంటే రోజు వ్యాక్సిన్ చేసే వాళ్ళని వ్యాక్సినేటర్ అంటారు. అందుకోసమని నేను చెప్తున్నాను వ్యాక్సిన్ గురించి క్లియర్గా. ఇంకోటి ఏంటంటే కోడి పిల్లలు పుట్టినాక 6 రోజులకి F1 vaccine, ఇది లైవ్ వ్యాక్సిన్, F1 అంతే, వ్యాక్సిన్ పేరే F1. అది తీసుకొచ్చేసి నోట్లో ఒక చుక్క, పెద్ద కోళ్ళు అయితే నోట్లో ఒక చుక్క, కంట్లో చుక్క వేయాలి. 2 months కంటే పెద్ద కోళ్ళు అయితే డబుల్ డోస్ అంటారు దాన్ని. డబుల్ డోస్ అంటే నోట్లో ఒక చుక్క, కంట్లో ఒక చుక్క వేయాలి. ఇంకా 1 month below కోడి పిల్లలు అయితే single dose, only eye drop, ఒకటే డ్రాప్ వేయాలి. ఇది కూడా లైవ్ వ్యాక్సిన్. ఇది కూడా మీకు ఎలా వేయాలి తెలియకుంటే, ఎలా కలపాలి, ఎలా వేయాలో తెలియకుంటే ఇది కూడా మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ చూడండి. నేను ఆల్రెడీ చేసి చూపించాను లైవ్ వ్యాక్సిన్ ఎలా వేయాలి, F1 vaccine ఎలా వేయాలని. ఇది కంపల్సరీ అందరు వేయాలి. F1 vaccine problem ఉన్నా లేకున్నా కంపల్సరీ వేయాలి. మళ్ళీ తర్వాత 14 రోజు అప్పుడు, 14th day అప్పుడు కంపల్సరీ IBD vaccine ఉంటుంది. IBD vaccine, ఈ వ్యాక్సిన్ కూడా కంపల్సరీ, ఇది కూడా లైవ్ వ్యాక్సినే. కంపల్సరీ కోడి పిల్లలు పుట్టినాక 14 రోజులప్పుడు కంపల్సరీ వ్యాక్సిన్ చేయాలి. ఇది కూడా ఓన్లీ కంట్లో కొంచెం వేయాలి. మళ్ళీ కొంతమంది నోట్లో వేయాలా చెవిలో వేయాలా అని అడుగుతారు. నోట్లో చెవిలో కాదు, కంట్లో ఓన్లీ 1 డ్రాప్ వేయండి. IBD vaccine కోడి పిల్లలు పుట్టినాక 14 రోజులకు కానీ 15 రోజులకు కానీ వేయండి. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే 21 డేస్ అప్పుడు కోడి పిల్లలు పుట్టినాక 25 రోజులప్పుడు ఒక వ్యాక్సిన్ ఉంటుంది. 21 రోజులప్పుడు ఒక వ్యాక్సిన్ ఉంటుంది. అదేంటంటే ఫుల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ అంటారు. అది కూడా లైవ్ వ్యాక్సినే. ఇక్కడ నెక్ పైన వేయాలి, 0.2 ml వేయాలి. అది కూడా 0.2 ml neck పైన వేయాలి. ఫుల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ అంటారు. కోడి పిల్లలు పుట్టినాక 21 డేస్ అప్పుడు వేయాలి. అది లైవ్ వ్యాక్సిన్. అది కూడా మీకు ఎలా వేయాలి ఏంటి అని మీకు తెలియకుంటే దానికి ఒక చిన్న మిషన్ ఉంటుంది, దాన్నే వ్యాక్సినేటర్ అంటారు. ఆ వ్యాక్సినేటర్ మీకు కంపల్సరీగా ఉండాలి. అది ఉంటే అందులో మందు పోసుకొని చేయాలి. అది మీకు కూడా ఎలా చేయాలో తెలియకుంటే మన ఓల్డ్ వీడియోలు చూడండి, అందులో నేను చూసి చూపించాను. కంపల్సరీ అది చెయ్యండి. అది చేస్తే మాత్రం మీకు అది కూడా రాకుండా ఉంటుంది. చాలామంది ఈ ప్రాబ్లం చేయబట్టే కోళ్ళు చనిపోతున్నాయి. కాబట్టి వీటన్నిటి కనుక మీరు అడ్వాన్స్ వ్యాక్సిన్ వేసుకుంటే మీ కోడి పిల్లలు చచ్చిపోవు. కాబట్టి మీరు వ్యాక్సిన్ వేసుకోండి. ఈ చిన్న చిన్న వీటికి పెద్ద ఖర్చే ఉండదు. ఏది ఫుల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ అయినా, IBD vaccine అయినా, F1 vaccine అయినా, మ్యారెక్స్ వ్యాక్సిన్ అయినా కాస్ట్ తక్కువే వీటికి. కాకపోతే మీకు చేయడం రావాలి, పెద్ద ఖర్చు అయితే ఉండదు. కంపల్సరీ అయితే ఇవి చేసుకోండి. ఇంకా నా వీడియోని వస్తే మాత్రం కంపల్సరీ అయితే ఒక లైక్ కొట్టండి.